అసలు దీనికంటే ముందు నువ్వే పుట్టేది ఉంటే నేను నిన్నే చేసుకుంది అసలు.
ఏంది, దాన్ని పెళ్లి చేసుకుంటావా? పో, చేసుకో పో.
దా మరదల.
ఏ ఆగు, సిగ్గులేదా?
నాకు సిగ్గేందుకే, నీకు సిగ్గుండాలి. ఇది మరదల, బీరువ నిండా చీరలు ఉన్నాయి. ఎప్పుడు పండుగ అప్పుడు అద్దంటే కొనుక్కుంటుంది అని దాచుకుంటుంది మొత్తం మీద. నా బట్టలను బయటనే పడేస్తుంది. సరే కొనుక్కుంటే కొనుక్కుంటుంది. ఎవరిదైనా ఫంక్షన్ అయితే మాత్రం ఇది కట్టుకుందనా అది కట్టుకుందనా అని చూసి వాళ్ళు మెచ్చుకొని అని చెప్పేసి మంచి మంచి చీరలు కట్టుకుని పోతుంది. పోతూ పోతుంది నా కోసం ఈ చీర కట్టుకోయాలంటే చీ నేను కట్టుకుంటే కట్టుకోను అంటది.
ఎందుకే అక్క, కట్టుకోమన్నప్పుడు కట్టుకోవచ్చు కదనే.
చెల్లె, రాత్రి కట్టుకుంటే అట్టిగా నలిపేస్తాడే, అందుకే కట్టుకుంటలేను.
అరే ఏంట్రా ఇది?
ఇప్పుడు నేను బయటకు వెళ్ళి వచ్చినప్పుడు మల్లెపూలు కూడా కొనుక్కొత్తపోతుంది. పెట్టుకో అంటే ఏం చేస్తే తెరికేనా అది తీసి మీరు దాచుకుంటది.
అదేం పిచ్చే నీకు?
అది కాదే చెల్లె, రాత్రి మల్లె పూలు పెట్టుకుంటే మీ బావ మొత్తం పిప్పి పిప్పి ఎత్తాడు. మళ్ళా రేపు పొద్దుడికి.